Hi everyone, welcome back my channel. ఈరోజు తెలుగులో పదజాలంలో భాగంగా ఉత్పత్తి అర్థాల గురించి ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. థర్డ్ టు టెన్త్ క్లాస్ నుంచి ఉండే ఉత్పత్తి అర్థాల గురించి ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాం. ఉత్పత్తి అర్థాలు అంటే ఏంటంటే, ఒక పదం యొక్క మూలం ఏమిటి, ఆ మూలం నుంచి ఈ పదము ఏ విధంగా ఆవిర్భవించింది అనే వివరణతో కూడుకున్నవే ఈ ఉత్పత్తి అర్థాలు. అంధకారం లోకులకు అంధులుగా చేసేది చీకటి. అనలుడు లోకమునకు జీవనాధారమైన వాడు అగ్ని. అనిమిషులు రెప్పపాటు లేనివారు దేవతలు. ఇతిహాసం ఇలా జరిగింది అని చెప్పేది తొల్లేటి కథ. ఉరగము రొమ్ముతో అంటే ఉరుసుతో పాకేది పాము. ఉర్వి విశాలమైనది భూమి. కంఠీరవం కంఠంలో ధ్వని కలది సింహం. ష్మ భారం వహించడంలో ఓర్పు కలది భూమి. కేశము శిరస్సున ఉండేది వెంట్రుక. ఛాందసుడు ఛందోరూపమైన వేదం చదివినవాడు బ్రాహ్మణుడు. తార దీనిచే నావికలు తరింతురు చుక్క. నందనుడు సంతోషాన్ని కలిగించేవాడు కొడుకు. దినకరుడు దినాన్ని కలుగచేసేవాడు సూర్యుడు. భూజము భూమి నుంచి పుట్టినది చెట్టు. వారిజము నీటి నుంచి పుట్టినది పద్మం. వారిజ గర్భుడు పద్మంను గర్భముగా కలవాడు బ్రహ్మ. స్రవంతి పర్వతాదుల నుంచి స్రవించేది నది. అంబుజనాథుడు పద్మం నాభియందు కలవాడు విష్ణువు. అకూపారం కుత్సితము కాని దరిగలిగినది సముద్రం. అక్షరం నాశనం లేనిది వర్ణం పరబ్రహ్మం. ఆత్మజుడు తన వల్ల పుట్టినవాడు కుమారుడు. జలజాతం నీటిలో పుట్టినది పద్మం. దాశరథి దశరథుని కుమారుడు రాముడు. మధువ్రతం మధువు సేవించడం వ్రతంగా కలిగినది తుమ్మెద. పంచాస్యం వెడల్పైన ముఖం కలది సింహం. భూసురులు భూమి మీద దేవతలు బ్రాహ్మణులు. భృంగం నీలిమను ధరించేది తుమ్మెద. దూర్జటి భారమైన జడలు కలవాడు శివుడు. మౌక్తికం ముత్యపు చిప్ప నుంచి విడిపడినది ముత్యం. శైలం శిలలను తన యందు కలిగినది పర్వతం. హస్తి తొండం కలది ఏనుగు. అంగన శ్రేష్టమైన అవయవాలు కలది స్త్రీ. ఈశ్వరుడు స్వభావం చేతనే ఐశ్వర్యం కలవాడు శివుడు. కరి తొండము కలది ఏనుగు. గురువు అంధకారం అనే అజ్ఞానాన్ని ఛేదించేవాడు ఉపాధ్యాయుడు.
చిత్త చిత్రగ్రీవం చిత్రమైన వర్ణాలతో కూడిన కంఠం కలది పావురం. జరి కాలక్రమంలో స్వల్పమైపోవునది ప్రవాహం. తాపసుడు తపస్సు చేసేవాడు ముని. దేహుడు దేహమును కలవాడు ప్రాణి. పతివ్రత పతిని సేవించుటయే నియమముగా కలిగినది సాధ్వి. పక్షి పక్షాలు కలది పిట్ట. పవనుజుడు పవనుని వలన పుట్టినవాడు హనుమంతుడు. పురంధ్రి గృహాన్ని ధరించేది ఇల్లాలు. భవుని భార్య భవాని భవుని భార్య పార్వతి. మిత్రుడు సర్వభూతాల పట్ల స్నేహం కలవాడు సూర్యుడు. ముని మౌనం దాల్చినవాడు ఋషి. మూషికం అన్నాదులను దొంగలించేది ఎలుక. మోక్షం జీవుణ్ణి పాశం నుంచి విడిపించేది ముక్తి. శివుడు సాధువుల హృదయాన శయనించేవాడు ఈశ్వరుడు. సన్యాసి సర్వములు న్యాసం అంటే వదిలేసి వదిలివేసిన న్యాసం చేసిన వారు సన్యాసి. సముద్రం చంద్రోదయం వలన ఎక్కువగా వృద్ధి పొందేది వార్ధి. ఇంతటితో ఉత్పత్తి అద్దాలు అయితే కంప్లీట్ అయిపోయాయి. తర్వాత నెక్స్ట్ వీడియోలో జాతీయాల గురించి తెలుసుకుందాం. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి అలాగే షేర్ చేయండి. మరిన్ని ఇలాగా వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.